U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ప్రాచీన భారతదేశ చరిత్ర గురించి చెప్పుకుంటున్నాం. భారతదేశ భక్తిభావం కలవారికి, భారతీయ సంస్కృతి పట్ల ప్రేమభావం కలవాళ్ళకి ఆనందకరమైనటువంటి విషయాలు ఇవి. ఏమిటి, మనకు శకపురుషులు కొందరు ఉన్నారు. కొన్ని శకాలు ఉన్నాయి. మన శకాలు ఎన్ని ఉన్నాయో ప్రస్తుతం మనకి తెలియదు. అంటే గ్రంథాల్లో ఉన్నాయి, జనానికానికి తెలియదు అని అర్థం. అలాంటి శకాల గురించి కూడా ఒకసారి చెప్పుకుంటాం. ఆ శక పురుషుల్లో విక్రమార్కుడు ఒకడు, చాలా గొప్పవాడండి. నేను ఆశ్చర్యపడ్డాను ఈయన గురించి తెలిసినప్పుడు. ఎందుకంటే చరిత్రలో ఈయన గురించి తిన్నగలేదు. చాలా ఘనకార్యం చేశాడండి. లేకపోతే శకపురుషులు అయ్యాడు. ఎప్పటికి కూడా, ఎప్పటికంటే రెండు వేల సంవత్సరాలు దాటే దాటే వరకు కూడా ఆయన శకాన్ని ఉత్తర భారతదేశ ప్రజలు మర్చిపోలేదు అంటే ఆయన చేసిన ఘనకార్యాలు ఏవో ఉండాలి కదా. ఈయన చేసిన ఘనకార్యాన్ని కాళిదాస మహాకవి జ్యోతిర్విదాభరణం అనే శాస్త్ర గ్రంథంలో రాశాడు. అది కల్పిత కావ్యం కాదు, ఒక శాస్త్ర గ్రంథం. ఆ శాస్త్ర గ్రంథంలో తాను ఆ విక్రమాదిత్యుని యొక్క ఆస్థానంలో ఉన్నాడు కనుక ఆ ఆదరంతో ఆ మహారాజు యొక్క వైశిష్ట్యాన్ని గురించి చెప్పాడు. విక్రమార్క మహారాజు సభలో చాలా గొప్ప పండితులు ఉండేవారు, ఉద్దండులైనటువంటి వాళ్ళు. శ్రీశంకు ఈ అలంకార శాస్త్రంలో చాలా గొప్పవాడు. సువాక్కు, వరరుచి ఈయన వ్యాకరణంలో చాలా ప్రసిద్ధిని వహించాడు. మణి, అంగుదత్తుడు, విష్ణువు, త్రిలోచనుడు, ఘటకర్పరుడు, అమరసింహుడు. అమరసింహుడు పేరు సంస్కృతం చదువుకున్న వాళ్ళు చాలామంది తెలుసుంటుంది. ఆయన గొప్ప నిఘంటువు రాశాడు. ఎంత మంచి నిఘంటువు అంటే, అమరం రానివారి నోట సరస్వతి అమరనన్నది అనే సామెత ఏర్పడింది. అంటే ఆ అమర సింహుడు రాసినటువంటి త్రిలింగ శబ్దానుశాసనం, త్రిలింగనామశేషం కాదు, అమర అమరకోశం అని అంటుంటారు. ఈ అమరకోశం కంఠస్థం చేస్తే సంస్కృత భాష వచ్చేస్తుంది అని అర్థం. అలాగే సత్యుడు, వరాహమిహిరుడు, ఈయన ఈయన జ్యోతిష్ శాస్త్రంలో అపార కృషి చేశాడు. ఎన్ని గ్రంథాలు రాశాడో, ఎంత కృషి చేశాడో, చాలా అద్భుతమైన వాడు. జ్యోతిష్ శాస్త్రంలో బాగా ప్రామాణికుడు ఈయన. శృతసేనుడు, బాదరాయణుడు, మణిత్తుడు, కుమారసింహుడు, కాళిదాసు. ఇక చెప్పక్కర్లేదు ఈయన గురించి. ఈయన కావ్యాలు జగత్ ప్రసిద్ధాలు. కేవలం భారతదేశంలోనే కాకుండా విదేశీయుల చేత కూడా చాలా కొనియాడబడ్డాయి. వీళ్ళని వీళ్ళు కవి పండితులు, వీళ్ళు నవరత్నాలు అంటారు. అంటే చాలా శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు. వీళ్ళు వేరు వేరు శాస్త్రాల్లో దిగ్గజాల వంటి వాళ్ళు. ఆయన యొక్క ఆస్థానంలో జైన కవులు కూడా ఉండేవాళ్ళు. అందుకనే ఆ విక్రమా విక్రమార్కుణ్ణి జైనులు జైన కవులు కూడా చాలా బాగా ప్రశంసించారు. ఆ ప్రశంసించిన శ్లోకాలు కూడా మనకు లభిస్తున్నాయి. ఏమండి, ఆ చక్రవర్తికి ఎనిమిది వందల మంది సామంతులు ఉన్నారటండి. చూడండి, అంటే రాష్ట్రాల్ని పాలించిన వాళ్ళు, చిన్న రాజ్యాలను పాలించిన వాళ్ళు ఎనిమిది వందల మంది ఆయనకు కింద ఉన్నారు. ఆయన వాళ్ళందరి పైన చక్రవర్తిగా ఉన్నాడు. ఆయన దగ్గర పదహారుగురు జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఉండేవాళ్ళు, పదహారు మంది వైద్యులు ఉండేవాళ్ళు. అంటే వైద్యంలో బాగా కృషి చేసేవాళ్ళు, మంచి వైద్యంలో ఉన్నత గ్రంథాలు వచ్చాయన్నమాట. ఏమంటే జ్యోతిష్ శాస్త్రంలో గొప్ప గ్రంథాలు వచ్చాయి. నేను చెప్పాను కదా, వరాహమిహిరుడు రాసిన గ్రంథాలు చాలా ప్రసిద్ధమని. పదహారు మంది భట్టులు ఉండేవాళ్ళు. భట్టులు అంటే కవిత్వం ఆశువుగా చెప్తూ ప్రభువుల్ని ప్రశంసించేటువంటి వాళ్ళు. పదహారు మంది వేద పండితులు ఉండేవాళ్ళు. ఆయనకు మూడు కోట్లు పదాతి సైన్యం ఉందండి. పదాతి సైన్యం మూడు కోట్లు ఉంది. మరి ఇరవై నాలుగు వేల మూడు వందల ఏనుగులు ఉన్నాయి, నాలుగు లక్షల నౌకలు ఉన్నాయి, ఏమండి పదివేల గుర్రాలు ఉన్నాయి, పదివేల రథాలు ఉన్నాయి. ఇంత పెద్ద సైన్యం. ఇంత పెద్ద సైన్యంతో ఏం చేసేవాడు? దిగ్విజయ యాత్ర చేశాడు. భారతదేశ దిగ్విజయ యాత్ర చేశాడండి ఈ విక్రమార్కుడు. విక్రమార్కుని కాలంలో ఒక శకరాజు భారతదేశంలో కొంత భాగాన్ని ఆక్రమించాడు. ఎక్కడ ఎక్కడ వరకు? ఉజ్జయిని వరకు ఆక్రమించాడు. ఆక్రమిస్తే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది శకులను సంహరించి ఆయన భారతదేశాన్ని మొత్తం స్వాధీనం చేసుకోవడమే కాకుండా కొండ ప్రాంతాల్లో ఉండేటువంటి కాశ్మీరం, మరి అలాగే నేపాలం ఆ దేశాలను కూడా జయించి ఆ రాజుని అక్కడ ఉంచి, అది వైశిష్టం. ఇప్పుడు దేశాలు యుద్ధాలు మామూలుగా జరుగుతాయండి, కానీ పూర్వం మన దేశంలో జరిగిన యుద్ధాలకి ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలకి ఇతర దేశాల్లో ఇంతకు పూర్వం జరిగిన యుద్ధాలకి కూడా తేడా ఉంది. పూర్వం మన దేశంలో జరిగిన యుద్ధాల పద్ధతి ఏంటంటే, ఈ రెండు ఇద్దరు రాజులు, రెండు దేశాల అధిపతులు యుద్ధానికి సిద్ధపడ్డారు. ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళ సైన్యాన్ని వీళ్ళ సైన్యాన్ని ఊరికి బయట ఒక పెద్ద మైదానంలో మోహరించి అక్కడ యుద్ధం చేసేవాళ్ళు. ఆ సైనికులు ఈ సైనికులు యుద్ధం చేసేవారు. ఎవరో ఒకరు జయించేవారు. ఎవరు జయిస్తారో వాళ్ళు ఆ పైన దేశాన్ని పాలించేవాడు. ఆ దేశపు రాజే జయిస్తే అతనే పాలిస్తాడు. ఆ దేశపు రాజు ఓడిపోయి మరో దేశపు రాజు జయించాడు అనుకోండి, వచ్చిన కొత్త రాజు పాలిస్తాడు. ఆయన మంచిగా మంచివాడైతే మంచిగా పాలించేవాడు, మంచివాడు కాకపోతే కొంచెం పాలన అంత బాగా ఉండేది కాదు, అంత మాత్రమే. కానీ జనానీకానికి ఎక్కువ నష్టం కలిగేది కలిగేది కాదు. ఇది ప్రధాన గమనించదగిన అంశం. ఇది మన దేశంలో యుద్ధ పద్ధతి. ఇది చిట్ట చివరికి చాలా పెద్ద యుద్ధం, అతి విస్తృత పద్దెనిమిది అక్షౌహిణీల యుద్ధం అనుకున్నటువంటి కౌ కౌరవ పాండవ యుద్ధం కూడా ఎక్కడ జరిగింది? కురుక్షేత్రం అనే మైదానం దగ్గర జరిగింది. అక్కడ హస్తినాపురానికి కానీ మరో పట్టణానికి కానీ మరో పట్టణానికి కానీ ఏ జనానికి కానీ మామూలు జనానికి కానీ ఏమీ నష్టం కలగలేదు. అసలు వాళ్ళకి నష్టం కలిగే ప్రసక్తే లేదు. ఎందుకని అవతల మైదానానికి వెళ్ళి వాళ్ళు యుద్ధం చేసేవాళ్ళు, దేశానికి నష్టం కలగకుండా, ప్రజలకు నష్టం కలగకుండా. ఎవరు నెగ్గితే వాళ్ళు జయించేవాళ్ళు. అందుకనే ఎవరు పాలిస్తే మనకేమిటి, మన దారి మనదే కదా అని మామూలు జనానికి కనుక ఉదాసీన భావం ఉండేది, వాటి గురించి పెద్ద పట్టింపు ఉండేది కాదు. చూసారా?
కానీ విదేశాల యుద్ధాలు అలా కాదే. విదేశాల నుంచి ఇక్కడ మన దేశానికి వచ్చినటువంటి వాళ్ళ యుద్ధాలు కూడా అలా కాదు. అవేమిటవి? తాము దేశాన్ని చేస్తే ఆ దేశాన్ని ధ్వంసం చేయడం, జనాన్ని చంపేయడం, మరి ఊళ్ళు తగలబెట్టేయడం, లేదా ఆలయాలు పగలగొట్టడం, కోటలు పగలగొట్టడం, విగ్రహాలని నాశనం చేయడం, ఇది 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 నాశనం నాశనం. మామూలు జనానికి చచ్చిపోయేవారు, లక్షల జనాన్ని చచ్చిపోయేవారు. ఇది ప్రమాదకరమైన యుద్ధాలు ఇవి, ప్రజలకు హాని కలిగించేటువంటి యుద్ధాలు ఇవి. ఇప్పుడంతకీ ఈ మాటలు ఎందుకు చెప్పాను నేను అంటే, విక్రమార్క మహారాజు యుద్ధం కూడా ఈ మన ప్రాచీన సంప్రదాయానికి సంబంధించింది తప్ప వినాశాన్ని కలిగించేది కాదు. ఈయన కాశ్మీర్ వెళ్ళాడు, అలాగే నేపాల్ వెళ్ళాడు, అక్కడ విక్రమశకం స్థాపించాడు. ఎవరికి హాని కలిగించలా, మీరే పాలించుకోండి అన్నాడు. వాళ్ళు వాళ్ళు ఈయనకి అనుకూలంగానే ఉన్నారు, అయ్యా మీ చక్రవర్తిత్వం మేము ఒప్పుకుంటామన్నారు. అయితే పాలించుకోండి, మీరే పాలించుకోండి అన్నాడు. మన దేశంలో ఉండే వాళ్ళ విషయంలో మాత్రమే ఆయన ఔదార్యం చూపించలేదు, ఇతర దేశాల విషయంలో కూడా అలాగే చూపించాడు. ఇప్పుడు ఆ శకరాజును ఓడించాడు. ఆ శకరాజును ఓడించి ఏం చేశాడు? ఆ ఓడించి ఆయన్ని ఆ ఉజ్జయినిలో ఊరేగించాడు ఆయన్ని. ఆ శకరాజుని చేసి వెళ్ళి నీ దేశాన్ని నువ్వే పాలించుకో పడిపో అన్నాడు. అసలు ప్రజలకి హాని లేదు, కేవలం యుద్ధం చేసే సైనికులకే తప్ప ప్రజలకు ఏమాత్రం హాని లేదు. ఆ రాజుకి హాని కలగజేయలేదు. ఓడించేసి ఆ పైన వెళ్ళి నీ దేశాన్ని పాలించుకొని వదిలేశాడండి. అదేంటిది ఇంత ఔదార్యం ఏంటి? ఇది మన దేశ యొక్క సంస్కృతి. వినాశం చేయడం అనేది అసలు లేదు మన యొక్క ప్రభువులు కూడా. కానీ మరి ఇతరులు ఎలా ఉన్నారు? ఇప్పుడు చూసారు బంగ్లాదేశ్ చూసారు, బంగ్లాదేశ్లో ఓ పార్టీ మారింది, ఇంకో పార్టీ ప్రభుత్వానికి వస్తుంది. రాబోతుంటే ఈ లోపల మామూలు జనాన్ని చంపేస్తున్నారు. జనాన్ని చంపేయడం ఇదేంటిది? జనాన్ని ఎందుకు చంపడం? ఈ దాడి ఏంటి? సాంస్కృతికమైన దాడి, ప్రజలను నాశనం చేయడం, ఆలయాలను ధ్వంసం చేయడం, ఇది ఇది మన పద్ధతి కాదు. మనది కేవలం ధర్మయుద్ధం మాత్రమే. అధర్మ ఆయుధం లేని వాడిని ఆ యుద్ధంతో యుద్ధం చేయకూడదు, ఆయుధం లేని వాడిని హింసించకూడదు, పారిపోయే వాడిని హింసించకూడదు. ఇవి మన పద్ధతులు, యుద్ధ పద్ధతులు అన్నమాట. చూసారా మన సంస్కృతి అటువంటిది. ఇప్పుడు ఇంతకీ చెప్పవచ్చింది ఏంటంటే, ఈ మహానుభావుడు విక్రమాదిత్యుడు ఇన్ని దేశాలను చేసి గొప్ప చక్రవర్తి అయినా అతని చరిత్ర మన భారతదేశ చరిత్రలో సరిగా లేదు. ఇంత అద్భుతమైన ప్రభావం చూపించిన వాడి చరిత్ర లేకపోవడం ఏంటండి? హిమాలయం పైన ఉండేటువంటి జయింప శక్యం కాని దుర్గాలను జయించి ఆ రాజ్యాలను ఆ ప్రభువులకే ఇచ్చేశాడు. ఆయన ఉజ్జయిని రాజధానిగా చేసుకున్నాడు. మాళవ దేశానికి మొదలు అధిపతి, ఆ తర్వాత ఉజ్జయిని రాజధానిగా చేసుకున్నాడు. ఎందుకని శకరాజును అక్కడి నుంచి తెరిమేసి ఆయన దాన్ని స్వాధీనం చేసుకున్నాడు కనుక ఉజ్జయిని రాజధానిగా చేసుకున్నాడు. రుక్మ దేశానికి అధిపతి అయిన వాడు, మన దేశం వాడు కాదు, విదేశాధిపతి ఎవరు? శకేశ్వరుడు. అతన్ని జయించి ఉజ్జయిని తీసుకొచ్చాడు. ఊరేగించి మళ్ళీ వదిలిపెట్టాడు. వెళ్ళు నీ అవతలకి, నీ దేశానికి వెళ్ళిపో అన్నాడు. చూసారా ఎంత ఔదార్యమో చూసారా? ఇలాగా కలియుగాది నుండి మూడు వేల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఈ గ్రంథం రాశాడు ఈయన. ఏమండి, కాలం కూడా చెప్పుకున్నాడు, ఇది విక్రమార్కుని కాలం కనుక మన యొక్క పరిపాలకులో ఈ విక్రమార్కుడు చాలా గొప్పవాడు. ఇంత గొప్పవాడి చరిత్ర కూడా భారతదేశ చరిత్రలో లేదు అనేది మనం గుర్తుంచుకోవాలి. విదేశీయులను కూడా జయించడం వల్లనే విక్రమ సంవత్ ప్రారంభమైంది, అది ఇప్పుడు నడుస్తుంది. మనమేమో విక్రమ శకం అంటాం, ఆ ఉత్తరాది వాళ్ళు విక్రమ సంవత్ అని పేరుతో పిలుస్తూ ఉంటారు. ఏమండి, అయితే ఈ భారతదేశ చరిత్రలో ఏం చేశారు, తన పేరు మొత్తం తీసేయడానికి కుదరలేదు వాళ్ళకి. ఎందుకంటే విక్రమ సంవత్ అని ఒకటి ఉంది కదా. ఇతని పేరు చంద్రగుప్తుడని, ఇతనికి విక్రమాదిత్యుడు బిరుదమని, ఇతని క్రీశకం మూడు వందల ఎనభై ఎనిమిది నుండి నాలుగు వందల తొమ్మిది మధ్య పరిపాలన శకుల్ని ఓడించాడని రాశారు. చూసారా, అంటే నాలుగు వందల సంవత్సరాల కాలం మార్చేశారనమాట. ఇది పరిస్థితి. కనుక భారతదేశ చరిత్రలో చాలా మార్పులు చేశారు పాశ్చాత్యులు. వాళ్ళు చేసిన మార్పులనే ఇప్పుడు కూడా మనం చదువుకుంటున్నాం. మన ఔన్నత్యాన్ని గుర్తించకుండా, మన యొక్క గొప్పతనాన్ని, మనకి గొప్ప మహామహావీరులు ఏంటంటే మహానుభావుల గురించి గొప్పతనం గుర్తించకుండా మనం కేవలం అంధయుగాన్ని చరిత్రలో చేర్చుకుని పాశ్చాత్యులు మన్ని కించపరచడం కోసం ఏ చరిత్ర రాశారో అదే చరిత్ర మనం చదువుకుంటున్నాం అనేది మనం గుర్తుంచుకోదగిన అంశం. స్వస్తి.